మమ్మీ డాడీ వస్తే పంపిస్తా.
పంపిస్తా.
ఆ, మా అమ్మ ఒప్పుకున్నది, నువ్వు రాను ఏడు గంటలకు.
నేనైతే తోలరాను.
నువ్వు ఏడు గంటలకు రాను. రాకపోతే చెప్తా చూడు నేను.
అమ్మల్ని బడికి పంపించద్దు, నాలుగు ఇళ్ళ పని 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 చెయ్యి. స్కూల్ బంద్, హాస్టల్లో ఇప్పుడు నాకు చేతనైతలేదు, నేను తోలరాను.
అబ్బా, మా డాడీ తోలుతుంది.
అబ్బో, మీ దారి తోలొస్తారు, తోలు రమ్మని రాదు. నేను ఛార్జీకి పైసలు ఇయ్యను కదా.
నన్నైతే బడికి పంపని, కొడుకునైతే వద్దంటే పంపుతావు. పంపుకొని కొడుకు.
ఇప్పుడు వాడు బడికి పోతుండా, వాడు కూడా పనికి పోతాడు.
నేనేమో ప్రైవేట్ అంటే నన్నేమో గవర్నమెంట్ అంటే చదివించుకున్నావు. చదివించు. నేను పోతా.
వాడు
అన్నయ్య పోనంటే అటు పంపుతాను, నేను పోతా.
దొంగ నా కాళ్ళు నొత్తాన్నాయి. కాదు, వాడు కూడా పోయిండు గవర్నమెంట్ పోతే అలా మంచిగా చెప్తలేడని మళ్ళీ ప్రైవేటుకి పోయిండు. అన్నం అయినాక నువ్వు కూడా ప్రైవేటుకి పోతుంది. మొన్నటిదాకా ప్రైవేట్లోనే కదా చదివింది.
మొన్న దాకా మస్తు చదివిన, మొన్న దాకా మొన్న ఎయిత్ దాకా నేను ప్రైవేట్లోనే చదివిన కదా,
ఎయిత్ దాకా
ప్రైవేట్లోనే చదివిన కదా. ఫోర్త్ నుంచి నేను గవర్నమెంటే.
పాప ఫోర్త్ నుంచి గవర్నమెంటేనా? ఫోర్త్ క్లాస్ చదవాక చదివినావు కదా. ఆ, పోరే, గిచ్చుతాంది.
అంతకుముందు కూడా చిన్నప్పుడు నేను గవర్నమెంటే.
ఆ, చిన్నప్పుడు గవర్నమెంట్ బడికి అంగన్బడికి పోయినావు. మరే పైసలు లేనప్పుడు ఏ బడి అయితే చదువుకోవడానికి.
అదే నేను బడికి పోతా అంటే పంపుతలేవు నువ్వు.
ఏ పో, నేను వద్దన్నా నా బడికి.
మరి నన్ను ఎవరు చదువుతున్నారు? నేను ఒక్కదాన్ని పోతా అంటే వద్దంటావు.
ఒక్కదాని పోతావా? పో, ఎవడన్నా పిచ్చోళ్ళు ఎత్తుకొని పోతారు.
ఎత్తుకోపోతామైతే.
పో, మాకే కట్నం తప్పుతుంది.
పోతా.
పో అయితే. ఈ బట్టలు చూడు, నువ్వు చూడు, నీ అవతారం చూడు.
పోతా.
ఊకో ఊకో.